బడంగ్ పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పాల్గొన్నారు. మహేశ్వరం నియోజకవర్గంలో బడంగ్పేట్ పెద్దబావి మల్లారెడ్డి గార్డెన్లో జరిగిన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆమె పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ నిరంతరం ప్రజాసేవలో ఉంటానని అన్నారు. పార్టీ కోసం ఎల్లవేళలా కృషి చేస్తున్న ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు. పార్టీ కోసం, కార్యకర్తల కోసం ఎనలేని కృషి చేస్తున్నారని ఆమె అన్నారు. బయట చాలా మంది చాలా రకాలుగా మాట్లాడతారని, కేసీఆర్ లాంటి నాయకుడు తెలంగాణ కోసం ఉండడం చాలా గర్వించదగ్గ విషయమని అన్నారు.
అసోసియేషన్ వాళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, రోజు పని చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఒకటి మాత్రం ఆలోచిద్దాం మనం, గత ఎనిమిది సంవత్సరాలలో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఏమి జరిగిందని ఆలోచిస్తే చాలు. ఒకటి, ఎవరింట్లైనా కూడా ఏసీ, ఫ్యాను, ఫ్రిడ్జ్ ఇవన్నీ ఉంటాయి, గ్రైండర్ ఉంటుంది. ఎంత చిన్న కుటుంబమైనా అప్పు చేసైనా ఈఎంఐలు కట్టుకొనైనా గ్రైండర్ వాడని కుటుంబం ఉంటుంది. కానీ కేసీఆర్ గారు రాకముందు పవర్ ఎట్లుండేది ఒక్కసారి ఆలోచించండి. కరెంటు పొద్దున ఉదయం ఉద్యోగాలకు పోయేటోళ్ళు ఎనిమిది గంటల లోపల కరెంటు పోతుందని మా ఆడపడుచులందరూ ఏడు గంటలకే ముందు గ్రైండర్లు ఏమన్నా ఉంటే వేసుకోండి, తర్వాత చూసుకుందామని అనుకునేవాళ్ళు. అంటే కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో అర్థం కాని పరిస్థితి. హైదరాబాద్ నడిబొడ్డున కూడా నాలుగు గంటలు ఐదు గంటలు పవర్ లేని రోజులు మనం చూసినామా లేదా ఒక్కసారి ఆలోచించండి. కానీ ఈరోజు ఒక ఒక్క నిమిషం కూడా కరెంటు పోకుండా మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది అంటే అదే కేసీఆర్ గారి విజన్ కాబట్టి ఈరోజు ఆ విధంగా ఉందని గుర్తుపెట్టుకోమంటున్నా. ఇదే కేసీఆర్ కాకుండా ఇంకెవరైనా ఉంటే ఇదే పవర్ కట్స్ ఉండేది, ఇలాగే మనం కట్ అయితే కరెంట్లు కట్ చేసుకుంటూనే ఉండేవాళ్ళు. కానీ నా రాష్ట్రం తెలంగాణ వస్తే చీకటి అయిపోతుందని అవతల మాట్లాడారు.